మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు
ఆ, ఆ. మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతున్నాను.
రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఈ పని చేస్తున్నామని చెప్పినటువంటి భట్టి విక్రమార్క గారు
మీటింగ్ కాదు, మహేశ్వర్ రెడ్డి, బీజేపీ మహేశ్వర్ రెడ్డి.
సబ్ కమిటీ ద్వారానే జీవో ఇచ్చామని చెప్పేటువంటి మంత్రులకి నిన్న భారతీయ జనతా పార్టీకి అవగాహన లేదని చెప్పినటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను ఛాలెంజ్ చేసి ఈరోజు ఉదయం 11 గంటల నుంచి ఇప్పుడు 1 గంట దాటినా ఇప్పటి వరకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాలేదు, కనీసం వస్తాన సమాచారం ఇవ్వలేదు.
నీకేమైంది? ఆ, సరే సరే.
హలో.
భట్టి విక్రమార్క గారు రాలేదు, వారి సబ్ కమిటీ రాలేదు. ఈరోజు అసలు సబ్ కమిటీ వేయకున్నా సబ్ కమిటీ వేసినట్టు సబ్ కమిటీలో మేము కూడా భాగస్వామ్యం చెప్పుకునేటువంటి మంత్రులారా, మీరు అబద్ధాన్ని కూడా గట్టిగా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
మంచిగా ఉంది సార్ బాగా. హలో.
నిజంగా సబ్ కమిటీలో వేసుంటే ఎప్పుడు వేశారు, ఎన్నిసార్లు సబ్ కమిటీ కూర్చున్నది, ఎంతమంది అధికారులు సబ్ కమిటీలో
హలో, 4G అన్న, అసెంబ్లీ మహేశ్వర్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి అని పెట్టరా?
మాట్లాడుతున్నాడు.
ప్రజెంట్ ఉన్నారు, మరి వారు సంతకాలు పెట్టారా, సబ్ కమిటీ
లేదా? సరే.
చెప్పు చెప్పు.
మీద ఏం స్టడీ చేసింది, సబ్ కమిటీ మినిట్స్ ఏంది, సబ్ కమిటీ అవుట్కమ్ ఏంది, మరి పబ్లిక్ డొమైన్లో పెట్టినా అని అడుగుతున్నా.
లింక్ పెట్టిన నా దగ్గర కింద చేసా చెప్పు. కాంగ్రెస్ చూస్తున్నావు.
ఈ సబ్ కమిటీలో ముఖ్యమంత్రి గారు తెలివిగా నలుగురిని సబ్ కమిటీ మెంబర్స్గా వేసిండ్రు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నలుగురు దుష్ట చతుర్థులు, నలుగురు దుష్ట చతుర్థులు. ఒకరట భట్టి విక్రమార్క గారు, ఒకరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఒకరు శ్రీధర్ బాబు గారు, ఇంకొకరు జూపల్లి కృష్ణారావు గారు. దుష్ట చతుర్థులు అంటే ఒక దుర్యోధనుడు, ఒక దుశ్శాసనుడు, ఒక కర్ణుడు, ఒక శకుని. ఈ నలుగురు దుష్ట చతుర్థులని సబ్ కమిటీ పేరు మీద రేవంత్ రెడ్డి సబ్ కమిటీ వేసినట్టు వేయకపోయినా వేసినట్టు చెప్తూ వారే ఈ సబ్ కమిటీ స్టడీ చేసి జీవో ఇచ్చామంటున్నారు కదా. మరి సబ్ కమిటీ ఏం స్టడీ చేసింది, సబ్ కమిటీ ఎప్పుడు అపాయింట్ అయింది, సబ్ కమిటీ స్టడీ అయింది, ఏది కూడా బహిర్గతం చేయలేదు. అబద్ధాన్ని నిజం చెప్పే ప్రయత్నం చేస్తున్నటువంటి దుష్ట చతుర్థులారా, మీకు లై డిటెక్టర్ టెస్ట్ చేస్తే వాస్తవాలు బయటకు వస్తాయి.